శ్రీ గురుభ్యో నమః, శ్రీ మాత్రే నమః. Welcome to V M K Astro Numerology channel. ఈరోజు ఈ వీడియోలో శనిగ్రహం వక్రగతి చెందడం వల్ల వివిధ రాసుల వారికి ఏ విధమైన శుభాశుభ ఫలితాలు ఇవ్వబోతున్నారో చూద్దామండి. ముప్పై జూన్ రెండు వేల ఇరవై నాలుగు ఉదయం ఐదు గంటల ముప్పై రెండు నిమిషాల నుండి పదిహేను నవంబర్ రెండు వేల ఇరవై నాలుగు సాయంత్రం నాలుగు గంటల నలభై ఐదు నిమిషాల వరకు, అంటే దాదాపుగా నూట ముప్పై తొమ్మిది రోజుల పాటుగా ఈ యొక్క శనైశ్వరుడు వక్రగతి చెందుతున్నారండి కుంభరాశిలో. శనిగ్రహ కారకత్వాలు చూస్తే శని ఆయుకారకుడు, వాయుకారకుడు, కర్మకు కారకుడు అండి. సహజంగా ఏంటంటే శని అంటే అందరూ భయపడుతూ ఉంటారు. అష్టమ శని వచ్చినా, అర్ధాష్టమ శని వచ్చినా, ఏలినాటి శని వచ్చినా. ఎందుకనంటే ఆయన కారకత్వం ఏంటంటే డిలే, ఫ్రస్ట్రేషన్, రిస్ట్రిక్షన్స్, యాంగ్జైటీ ఇవన్నీ జరిగిన తర్వాతనే ఫలితం ఇస్తారండి. ఫలితం ఇవ్వరా అంటే జాతకంలో కనుక శనిగ్రహం బలంగా ఉన్నా, మిత్రక్షేత్రంలో ఉచ్చ స్థానంలో ఉంటే కనుక డెఫినెట్గా ఆఫ్టర్ కంటిన్యూస్ ఎఫర్ట్స్ తర్వాత ఫలితం గ్యారంటీగా ఇచ్చే గ్రహం శనైశ్వరుడు. ఒక పద్ధతి, ఒక సిస్టమ్, ఒక సిస్టమేటిక్గా ఉండే తత్వాన్ని ఇష్టపడతారండి. క్రమశిక్షణకు కారకుడు saturn ఈ యొక్క శనిగ్రహం. కాబట్టి ఏంటంటే కష్టించి పని చేయటం, కృషి చేయటం అనేది ఈ యొక్క లక్షణాలని చెప్పవచ్చు. ఏది సులభంగా ఇవ్వడండి. చాలా ఎఫర్ట్స్ పెట్టిన తర్వాత, కృషి చేసిన తర్వాత, ఫోకస్డ్గా హార్డ్ వర్క్ చేసిన తర్వాతనే ఫలితం ఇస్తాడు. వారు ఏ రంగాల్లో ఉన్నా లెజెండరీ విక్టరీ అందుకోవాలన్నా కూడా శనిగ్రహమే కారకత్వం వహిస్తూ ఉంటారు. ఈస్ట్కు రవి అయితే వెస్ట్ పడమర దిక్కు శని ఆధిపత్యం వహిస్తూ ఉంటారు. ఏ రాశిలో వక్రీకరిస్తున్నారు అంటే ఈయన కుంభరాశిలో వక్రీకరిస్తున్నారు. మరి పూర్వభాద్ర నక్షత్రం మీద ఈయన ముప్పై జూన్ రెండు వేల ఇరవై నాలుగు నుండి రెండు అక్టోబర్ రెండు వేల ఇరవై నాలుగు వరకు, అంటే దాదాపుగా మూడు నెలల పాటుగా గురు నక్షత్రం మీద, తర్వాత శతభిష నక్షత్రం మీద ఈయన వక్రీకరించబోతున్నారు పదిహేను నవంబర్ వరకు. అంటే మూడో తారీఖు అక్టోబర్ నుండి పదిహేను నవంబర్ దాకా దాదాపు ఒకటిన్నర నెలల పాటుగా రాహు నక్షత్రం మీద, అంతకంటే ముందుగా మూడు నెలల పాటుగా సో ఈ యొక్క గురు నక్షత్రం మీద ఆయన వక్రీకరిస్తున్నారండి. సో ఎక్కువ కాలం గురు నక్షత్రం మీద ఉంటారు. శని గురు అనే గ్రహాలు ఈ యొక్క స్పిరిచువాలిటీకి, ఆధ్యాత్మికతకు, ఫిలసాఫికల్ థాట్స్కి, సంస్కృతి సంప్రదాయాలకి కారకత్వం వహిస్తారు. ఆ విషయాల్లో కూడా కాస్త మార్పులు చేర్పులు వస్తాయి. సరే, బాగుంది. కుంభరాశిలో అనుకున్నాం. సహజంగా సహజ చక్రంలో మేషం నుండి చూస్తే పదకొండవ స్థానం ఈ యొక్క కుంభం. పదకొండు అంటే నెట్వర్క్, ఫ్రెండ్స్, కోరికలు అంటే డిజైర్స్, విషెస్ ఫుల్ఫిల్మెంట్, లాభాలు ఇవన్నీ కూడా ఇండికేట్ చేస్తాయండి. ఆ విషయాల్లో కొంత జాగ్రత్తగా ఉండాలి. అంటే రివ్యూ చేసుకోవటం, రీస్ట్రక్చర్ చేసుకోవటానికి is the best time అని చెప్పవచ్చు.
ఎవరైతే saturn అంటే శనిగ్రహము ఫార్వర్డ్ మోషన్లో, డైరెక్ట్ మోషన్లో ఉన్నప్పుడు కొన్ని కొన్ని విషయాల యందు దృష్టి పెట్టకుండా నెగ్లెక్ట్ చేసి ఉంటారండి ఆ ఫ్లోలో బాగా అంత బాగున్నప్పుడు. సో అలాంటి వాటి యొక్క రియాక్షన్ ఇప్పుడు మొదలవుతుంది. సో అలాంటి వాటిని రివ్యూ చేసుకొని కూలంకషంగా చర్చించుకొని ఏ విధంగా ముందుకు వెళ్తే బాగుంటుందో రీస్ట్రక్చర్ చేసుకోవడానికి, అంటే నథింగ్ బట్ రివ్యూ అండ్ రీస్ట్రక్చర్కి this is the best period అని చెప్పవచ్చు. అసలు వక్రగతి ఏంటి ఏంటంటే కక్షల గ్రహాలు ఉంటాయి కదా. సో మనం భూమి మీద నుండి చూసినప్పుడు ఈ యొక్క saturn గ్రహం వెనక్కి వస్తున్నట్టుగా, వెనక్కి పయనిస్తున్నట్టుగా అనుభూతి కలిగిస్తుందండి. కానీ నిజంగా కక్షలో వెనక్కి రావడం ఉంటుంది. సో ఏంటంటే ఒక గ్రేట్ ఇంటెన్సిటీ తోటి భూకక్షకి దగ్గరగా రావడం జరుగుతుంది. ఇలాంటి సమయంలో కర్మ, డిజైర్స్, గోల్స్ ఇవన్నీ కూడా మనం రివ్యూ చేసుకొని రీసెర్చ్ చేసుకుంటే వక్రగతి అయిన తర్వాత మంచి శుభ ఫలితాలు ఇస్తారండి. సో ఇది ముఖ్యంగా ఏంటంటే శని గ్రహానికి సంబంధించినటువంటి విశేషాలు. మేషరాశి వారికి ఈ యొక్క వక్రగతి చెందినటువంటి యొక్క శనిగ్రహ ప్రభావం ఏ విధమైన ఫలితాలు ఇస్తుందని అంటే, సహజంగా మేషరాశి వారికి ఏంటంటే ఈ యొక్క పది మరియు పదకొండవ స్థానానికి ఆధిపత్యం వహించేది శనిగ్రహం. ఈ యొక్క శనిశ్వరుడు కుంభరాశిలో వక్రీకరిస్తున్నాడు. అంటే ఒక గ్రహము ఒక స్థానంలో వక్రీకరించింది అని అంటే వెనక స్థానం యొక్క ఫలితాలు కూడా చూసుకోవాలండి. అంటే ఈయన పదకొండవ స్థానంలో వక్రీకరిస్తున్నాడు అంటే వెనక స్థానం పదవ స్థానం ఫలితాలను కూడా చూసుకోవాలి పదకొండవ స్థానంతో పాటుగా. అంటే టచ్ చేస్తుంది పదవ స్థానాన్ని అంటే పది అంటే ఏంటి? నేమ్ అండ్ ఫేమ్, రాజ్యభావం, వృత్తి, ప్రొఫెషన్, రిలేటెడ్ టు గవర్నమెంట్ అండి అండ్ గవర్నమెంట్ అఫీషియల్స్. సో ఈ వీటికి ఎక్కువగా ప్రాధాన్యత ఉంటుంది పదవ స్థానం అంటే. అంటే ఏంటంటే మీ యొక్క వర్క్లో ఎథికల్గా ఉండాలి, నిజాయితీగా వర్క్ చేయాలి, చీటింగ్ అనేది ఉండకూడదు, సైడ్ ట్రాక్ అవ్వకూడదు. మీరు వృత్తిలో అభివృద్ధి చెందాలంటే ఈ వక్రగతి చెందిన సమయంలో చాలా హార్డ్ వర్క్ చేయాలండి. గోల్స్ కోసం పాటుపడాలి, కష్టించి పనిచేస్తేనే రిజల్ట్ వస్తుంది. కొన్ని కొన్నిసార్లు మీ యొక్క బాస్తో కావచ్చు, మేనేజ్మెంట్తో కావచ్చు, చిన్నపాటి కన్ఫ్లిక్ట్ కూడా వచ్చే అవకాశం. అంటే కన్ఫ్లిక్ట్ అంటే చిన్న చిన్న గొడవలు, మనస్పర్ధలు కూడా వచ్చకుందండి. సో ఇదేంటంటే పదవ స్థానాన్ని శనిచుడు టచ్ చేస్తూ ఉన్నాడు కాబట్టి, వక్రించిన శని కాబట్టి మీరు మీ యొక్క గోల్స్ను సెట్ చేసుకోవాలి. దానికి అనుగుణంగా మీ యొక్క ప్లాన్ ఆఫ్ యాక్షన్ ఉండాలి. యాక్షన్ కారకుడు saturn, శని, శని కర్మ కారకుడు అనుకున్నాం కదా. సో అనుగుణంగా వెళ్తేనే మీకు ఫలితం వస్తుంది. అదేవిధంగా గొడవలు పడకూడదు మీ యొక్క మేనేజ్మెంట్తో కావచ్చు, బాస్తో కావచ్చు. అంటే avoid conflicts at your work place. అదేవిధంగా మీరు ఎలా ప్రవర్తించాలి అని అంటే ఒక పరిణితి చెందినటువంటి ఒక మెచ్యూర్డ్ పర్సన్ లాగా మీ వృత్తిలో బిహేవ్ చేస్తేనే మీరు ముందుకు వెళ్ళగలుగుతారు. అదేవిధంగా దశమ స్థానం అంటే పబ్లిక్ ఇండికేట్ చేస్తుందండి. కాబట్టి మీరు కనుక గవర్నమెంట్ ఉద్యోగులైతే పబ్లిక్లో వ్యవహరిస్తున్నప్పుడు, ప్రజా సంబంధాల్లో ఉన్నవారు, పొలిటికల్ లీడర్స్ అయితే వీరందరూ కూడా వారితో డీల్ చేస్తున్నప్పుడు జాగ్రత్తగా డీల్ చేయాలి. అదేవిధంగా మీరు ఏదైనా సరే మీ వర్క్ ప్లేస్లో కాన్ఫిడెన్షియల్ అనేది మెయింటైన్ చేయాలండి. ప్రతిదీ కూడా కొన్ని కొన్ని ముఖ్యమైన వృత్తుల్లో ఉంటారు. సో ఎదుటి వారికి అందరికీ కూడా ఓపెన్ చేయకూడదు ఆ ఆఫీస్ యొక్క విషయాలు. అలాంటి వాటి విషయాల్లో కూడా మీరు చాలా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా కనపడుతూ ఉంది. మరి ఈ యొక్క శని పదకొండులో వక్రీకరిస్తున్నాడు. మరి పదకొండవ స్థానం సంగతి ఏంటంటే, పదకొండవ స్థానంలో నెట్వర్క్, గెయిన్స్, డిజైర్ ఫుల్ఫిల్మెంట్. కాబట్టి ఏంటంటే మీకు రావాల్సిన లాభాలు వృత్తి నుండి నిదానంగా వస్తాయి, కాస్త లేట్ అవుతుంది. ఈవెన్ పదకొండు పది సంబంధం అంటే నేమ్ అండ్ ఫేమ్, ప్రమోషన్ లాంటివి కొంచెం డిలే అయ్యే అవకాశం ఉంది. సో ఈ రెట్రోగ్రేషన్ పీరియడ్లో ఏదైతే కనుక మీకు దాదాపుగా నాలుగున్నర నెలల పాటుగా వక్రీకరించిన శని సమయంలో గతంలో ఉన్న పెండింగ్ వర్క్స్ కానీ ఏదైనా మిస్టేక్ జరిగి ఉన్నా కూడా అవన్నీ రివ్యూ చేసుకొని రీస్ట్రక్చర్ చేసుకోండి. మీరు మీ యొక్క లాంగ్ టర్మ్ గోల్స్ మీద ఫోకస్ చేయాలండి. దానికి అనుగుణంగా ప్లాన్ ఆఫ్ యాక్షన్ చేసుకోవాలి. ఏదైనా సరే గెయిన్స్ కూడా మీకు రిడక్షన్ ఇన్ గెయిన్స్, లాభాల్లో కాస్త తగ్గుదల ఉంది. ఏది కూడా సులభంగా రాదండి ఈ వక్రీకరించిన సమయంలో. శని గుణపాఠం నేర్పిస్తాడు, అనుభవ పాఠాలని మనకు నేర్పించే ముందుకు వెళ్తాడు, తర్వాత రిజల్ట్ ఇస్తారు. కాబట్టి ఎక్స్ట్రా ఎఫర్ట్స్, ఎక్స్ట్రా హార్డ్ వర్క్తోనే మీకు ఏదైనా కూడా ఫలితం సాధ్యమవుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఏంటంటే ఒక బౌలర్ క్రికెట్లో కనుక స్పిన్నర్ అయితే దగ్గర నుండి వేస్తాడంటే స్పీడ్ తక్కువ ఉంటుంది. కానీ ఒక ఫాస్ట్ బౌలర్ ఏంటంటే వెనక్కి వెళ్ళి పొజిషన్ తీసుకొని మళ్ళీ ముందుకు వచ్చి స్పీడ్ అందుకుని వేగంగా వేయగలుగుతాడు. అంటే ఈ వెనక్కి వెళ్తున్నంత కాలం కూడా ఏంటంటే మనము డిలే అనుకోకూడదండి. సో అది సెట్ చేసుకోవాలి, రీస్ట్రక్చర్ చేసుకోవాలి. కరెక్ట్గా లెంత్ ఆఫ్ the line ఎప్పుడు తగులుతారు, బాల్ ఎక్కడ పడుతుంది, ఇలాగైతే కనుక బౌలర్ సెట్ చేసుకుంటారో సేమ్ సింపుల్ ఎగ్జాంపుల్ అని చెప్పవచ్చు. కాబట్టి ఏంటంటే మీ ఫోకస్ అంతా లాంగ్ టర్మ్ గోల్స్ మీద. గతంలో గోల్స్ పెట్టుకొని అవన్నీ కూడా ఒక కట్ ఆఫ్ డేట్ పెట్టుకుని ఉంటారు, సాధించలేకపోతే రీస్ట్రక్చర్ చేసుకోండి, కాస్త జరిపి పెట్టుకోండి. దానికి plan of action, monthly goals, weekly goals, daily goals చేసుకోండి. ముఖ్యంగా ఏంటంటే మేషరాశి వారు ఈ వక్రీకరించిన కాలంలో మీరు కంఫర్ట్ జోన్ వదలాలండి. కంఫర్ట్ జోన్ వదిలితే మాత్రం డెఫినెట్గా మీకు అన్నీ కూడా ఫుల్ఫిల్ అవుతాయి అని చెప్పవచ్చు. ఏది ఏమైనా ఏంటంటే saturn శని అంటే భయపడాల్సిన అవసరం లేదు. మేషరాశి వారికి ఇప్పుడు లేని కూడా లేదు ఈ యొక్క ఏలినాటి శని. కాబట్టి ఏంటంటే వర్క్లో ఎథికల్గా ఉంటాం, ప్లాన్ ఆఫ్ యాక్షన్ ప్రకారం ముందుకు వెళ్ళటం, బాస్తో మేనేజ్మెంట్తో గొడవలు పడకుండా ఉండటం, అదేవిధంగా రీస్ట్రక్చర్ చేసుకోవటం, సర్కిల్తో కానీ కొంత సంబంధాలు స్లోగా ఉంటాయి. కాబట్టి ఏంటంటే సో వాటికి అనుగుణంగా మీరు సమాజంలో కొన్ని చేయాల్సిన పనులు కూడా ఉంటాయండి. అవి కూడా వాటి విషయాలు ఎందుకు కూడా ఇప్పుడు మీరు ఎంత బిజీగా ఉన్న గతంలో రైట్ ఎమోషన్లో ఉన్నప్పుడు ఇప్పుడు ఏంటంటే సోషల్ పరంగా చేయాల్సిన పనులు అయితేనేమి ఇవన్నీ కూడా చేయడానికి this the right time. కాబట్టి అంటే ఫోకస్ చేయాలి. మరి రెమెడీస్ ఏంటంటే శని వక్రీకరించినప్పుడు భూకక్ష కాస్త దగ్గరగా విత్ ఇంటెన్షన్తో వస్తూ ఉంటారు కాబట్టి శనికి జపం చేసుకోవటం కావచ్చు, అదేవిధంగా శనికి తైలాభిషేకం చేయటం, శనివారం పూట మద్యము మాంసము ముట్టకూడదు. సో ఇలాంటి నియమాలు అసలు పూర్తిగా మానేస్తే మంచిదని. బట్ ఏంటంటే కొంతమందికి అలవాటు ఉన్న వారికి ఆ రోజులో నిష్టగా ఉండటం, వీలైతే కనుక ఫాస్టింగ్ ఉండగలిగితే ఉండటం, పూర్ పీపుల్కి ఏదైనా చేతనంత సహాయం చేయగలడం. ముందుకంటే ఈ యొక్క saturn శనిగ్రహం ముసలి వాళ్ళని ఇండికేట్ చేస్తుంది. డిజేబుల్డ్ పీపుల్, కాళ్ళు చేతులు లేని వారు కావచ్చు, నడవలేని వారు కావచ్చు, వృద్ధులు, అనాథాశ్రమాల్లో ఉండేవారు, ఇలాంటి వారికి కూడా మీరు తోచినంత సహాయం చేయండి. ప్రతిరోజు హనుమాన్ చాలీసా పఠనం చేయడం వల్ల కూడా కాస్త మీకు ఎనర్జీగా ముందుకు వెళ్తారు. ఎందుకంటే హనుమాన్ భక్తులు ఎవరైతే ఉంటారో అలాంటి వారిని శనిగ్రహం కూడా పట్టి పీడించదు అని మనకు పురాణాలు చెప్తూ ఉన్నాయి. సో ఇలాంటి నియమాలు కనుక పాటిస్తూ ముందుకు వెళ్తే డెఫినెట్గా మేషరాశి వారికి ఎనర్జీ ఎక్కువగా ఉంటుంది. మీ ఎనర్జీ కనుక ప్లాన్ ఆఫ్ యాక్షన్ కనుక తోడైతే కనుక మీరు చక్కగా ముందుకు వెళ్తారని ఆశించవచ్చండి. So thanks for watching. మీకు ఇంకా మేషరాశి వారి జీవిత రహస్యాలు కావాలంటే మనం వెరీ రీసెంట్గా సో మేషరాశి వారి జీవిత రహస్యాలని చాలా పాయింట్స్, దాంతో ఏంటంటే శారీరక మానసిక స్థితి, ధనము, కుటుంబము, సంతానము, జీవిత భాగస్వామి, వృత్తి వ్యాపారాలు, మీకు సరిపడా lucky numbers, favourable numbers, lucky direction, అదేవిధంగా గాతవారం, గాతతిథి, గాత నక్షత్రాలు, ఇవన్నీ కూడా డిస్కస్ చేయడం జరిగింది. సో ఆ వీడియో కూడా లింక్లో మీకు లింక్ రూపేణా డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది, దయచేసి గమనించగలరు. So thanks for watching. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోల కోసం V M K Astro Numerology channel subscribe చేసుకోగలరు. పక్కనున్న బెల్ సింబల్ మీద క్లిక్ చేస్తే మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ దాకా ఉంటుంది. సర్వేజన సుఖినో భవంతు. స్వస్తి.